హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ పిల్లలు పిల్లలు పెద్దోడైతే స్కూల్కి అయితే వెళ్ళాడనమాట. ఇంకా చిన్నోడికి ఫీవర్ వచ్చిందని చెప్పేసి ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంక ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని స్నాక్స్ ఏదైనా అలా ప్రిపేర్ చేద్దామని చెప్పేసి, ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి కదా అనేసి ఇంకా దానికైతే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా చిన్నోడికి అయితే ఫీవర్ అనమాట. ఇంక ఇంట్లో ఫస్ట్ అయితే మా పెద్దోడికి ఫీవర్ వచ్చిందనమాట. ఫీవరు ఇంకా దగ్గు జలుబు అన్నీ వచ్చేసాయి ఒకేసారి. ఇంకా తనకి కొద్దిగా తక్కువైన తర్వాత ఇంకా చిన్నోడికి వెంటనే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా తనకు కూడా దగ్గు జలుబు ఇంకా ఫీవర్ అయితే చాలా వచ్చేసింది. ఇంకా మా పెద్దోడికి అయితే ఫీవర్ టూ డేస్ అనమాట. నైట్ చాలా అంటే చాలా ఫీవర్ వచ్చేసింది. అసలు ఇది ఇది వచ్చేసి చికెన్ గునియా లేదా టైఫాయిడ్ ఏమో అనుకున్నాము, అంతలా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి ట్రీట్మెంట్ అయితే ఇప్పించాము, తగ్గిపోయింది. ఇంకా తగ్గిన వెంటనే చిన్నోడికి అయితే వచ్చిందనమాట. పిల్లలు వచ్చేసి ఇలా ఒకరి తర్వాత ఒకరు పడుకోవడం చూసి చాలా బాధ అనిపించింది. ఎప్పుడు యాక్టివ్గా ఉండేవాళ్ళు అలా అసలు అల్లరి చేయకుండా అలా పడుకునేసరికి చాలా బాధ అనిపించింది అనమాట ఇంట్లో. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికి తగ్గిపోయింది ఫీవరు. వాళ్ళిద్దరికి తగ్గిన వెంటనే ఇంకా నాకైతే వచ్చిందనమాట ఫీవర్. నాకు కూడా దగ్గు జలుబు ఇంకా ఫీవర్ వచ్చేసింది అనమాట. టూ డేస్ అసలు లేవలేకపోయాను అనమాట. ఇంకా పిల్లల్ని కూడా వాళ్ళకు కూడా అంతగా తగ్గలేదనమాట. ఇంకా వాళ్ళని కూడా చూసుకోవాలి. ఇంకా నాకు లేవడానికి కూడా అవ్వట్లేదు, అంత ఫీవర్ వచ్చేసింది. ఫుల్ హెడేక్ వచ్చిందనమాట. అసలు లేచి నిలబడలేకపోతున్నాను అనమాట. నిల్చు లే లేచి నిలబడగానే అలా కళ్ళు తిరుగుతున్నాయి. సో వచ్చింది టూ డేస్ అయినా చాలా అంటే చాలా కష్టం అనిపించింది. ఇంకా నేనైతే ఇలా పడుకుంటే ఎలా అని చెప్పేసి ఎంత కష్టమైనా సో తొందరగా రికవర్ అవ్వాలి, పిల్లల్ని చూసుకోవడానికి కష్టమవుతుందని చెప్పేసి సో ఇంకా ట్యాబ్లెట్స్ హాస్పిటల్కి అయితే నేను వెళ్ళలేదన్నమాట. నేను తొందరగా హాస్పిటల్కి వెళ్ళను. సో ఇంక ఇంట్లోనే ట్యాబ్లెట్స్ అవి వేసుకొని ఇంకా జ్యూసెస్ అవన్నీ ఎక్కువగా తీసుకున్నాను అనమాట. నేను నేను పడుకుంటే ఇంకా పిల్లల్ని చూసుకోవడానికి నేను ఉంటాను, నేనే ఎలా పడుకుంటే ఇంకా ఎలా అని చెప్పేసి పాపం పిల్లలకు కూడా ఇంకా తగ్గలేదన్నమాట. వాళ్ళకి కూడా ఇంకా అలానే దగ్గు జలుబు అయితే ఎక్కువగానే ఉంది. అందుకని ఇంకా నేను జ్యూసెస్ ట్యాబ్లెట్స్ అవన్నీ టైం తీసుకొని ఒక టూ డేస్లో నేనైతే లేచి వన్ డేనే నేనైతే వన్ డే నైట్ అలా పడుకున్నాను అనమాట. నైట్ ఎక్కువ ఫీవర్ వచ్చేసింది. ఇంకా మార్నింగ్ సరికి ట్యాబ్లెట్స్ వేసుకున్నాం కదా, తగ్గిందనమాట. ఇంకా లేచి ఇంకా పిల్లల్ని అయితే బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించాను అనమాట. టూ డేస్ అలా వెళ్ళలేదు కదా, సో అని చెప్పేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా ఫీవర్ అంతా తగ్గిపోయిన తర్వాత ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత పిల్లలకి నాకు అందరికీ హెల్త్ అయితే ఇప్పుడైతే బాగుంది. తినడానికి ఫెస్టివల్ కూడా ఉంది కదా అని చెప్పేసి సో ఇవైతే చేస్తున్నాను అనమాట. ఇంకా వంట చేస్తుంటే మధ్యలో ఇదైతే ఇరుక్కుపోయింది అనమాట. సో రాంగ్ థ్రెడ్ అయితే వేశారు, అస్సలు రావట్లేదు. ఎంత ట్రై చేశానో దీన్ని తీద్దామని చెప్పేసి, సో ఇంకా నా వల్ల అయితే అవ్వలేదన్నమాట. సో ఇంకెలాగో ఇంట్లో వేరేది ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇంకా దీంతో వేయాల్సి వచ్చింది. కానీ అదైతే నాకు చాలా బాగుంటుంది, అది ఈజీగా వస్తుందని చెప్పేసి కానీ ట్రై చేశాను, రాలేదు. అందుకని చెప్పేసి ఇంకా దీంతో వేశాను. ఇంకా చక్లీ పిండి కోసం వచ్చేసి నేను త్రీ గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి. త్రీ గ్లాస్ బియ్యం పిండికి ఇంకా వన్ అండ్ హాఫ్ గ్లాసు ఇది పుట్నాలు ఉంటాయి కదా, సో వాటిని గ్రైండ్ చేసుకొని మిక్సీలో వాటిని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. మనం బియ్యం పిండి ఎన్ని గ్లాసులు తీసుకుంటే దానికి సగము ఆ పుట్నాల పిండి వేసుకోవాలి. ఇంకా వేసుకొని అందులో జీలకర్ర, మళ్ళీ తెల్ల నువ్వులు, కొద్దిగా సాల్టు, కారము, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను ఆయిల్ అయితే హీట్ అయితే చేయలేదు, డైరెక్ట్ అలానే వేసేసుకున్నాను. అవన్నీ మళ్ళీ మొత్తం కలుపుకోవాలన్నమాట, ముద్దలా అయ్యేంత వరకు కలిపేసుకొని మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా కాకుండా నార్మల్గా అయితే పిండిని కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఈ విధంగా ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను అనమాట చక్లీలు వేయడానికి. సో టూ ప్లేట్స్ తీసుకుంటాను, ఇంకా టూ ప్లేట్స్లో అలా ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకుంటాను అనమాట. అలా కాకుండా ఇంకా డైరెక్ట్గా కూడా ఇలా వేసుకోవచ్చు, ఇలా కూడా బాగా వస్తాయి. ఇంకా ఇది కూడా కొద్దిగా కష్టం అనిపిస్తే క్లాత్ మీద అన్నీ అన్నీ వేసేసుకుంటాను అనమాట. నేను ఒకటి క్లాత్ తీసుకొని దానికి తడైతే చేసేసుకుని మొత్తం అన్ని క్లాత్ మీద వేసేసుకొని ఇంకా చేత్తో ఒక్కొక్కటిగా వేసుకుంటాను అనమాట. అది కూడా చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఈ విధంగా క్లాత్ మీద అయితే వేసుకుంటాను. తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట, వేయడానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇద్దరుంటే త్వరగా అయిపోతుంది చక్లీలు చేయడం. సో ఇంకా నేనైతే ఒక్కదాన్ని కదా అని చెప్పేసి ఎక్కువగా చేయలేదన్నమాట, కొద్దిగానే చేశాను. చక్లీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి, తినడానికి అయితే చాలా టేస్ట్ ఉన్నాయి. అలాగే కరకరలాడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా రౌండ్గా నేను వేసుకుంటాను. ఇలా రౌండ్గా వేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ప్రతి ఒక్కటి ఒక్కటి కూడా అసలు విరిగిపోకుండానే వచ్చాయన్నమాట. అన్నీ మొత్తం ఈ విధంగానే నీట్గా రౌండ్గా వేసుకున్నాను. ఇంకా ఫెస్టివల్స్ కూడా నేను చేయలేదన్నమాట. ఇంకా పిల్లల హెల్త్, నా హెల్త్ అసలు బాగాలేకపోవడంతో ఇంకా ఫెస్టివల్ కూడా జస్ట్ పూజ చేసుకున్నాను అంతే. అమ్మ వాళ్ళు కూడా రాలేదన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే వినాయక చవితికి వస్తారనమాట. ఇంకా ఆ ఫెస్టివల్ అయితే బాగా చేద్దాంలే అని చెప్పేసి సింపుల్గా చేసుకున్నాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. మేమైతే చక్లి అని అంటాము, ఇంకా వీటిని మురుకులు అని కూడా అంటారనమాట. సో మేమైతే చక్లి అని అంటాము. చాలా అంటే చాలా బాగా వచ్చాయి చూడ్డానికి.
చూడ్డానికి చాలా బాగున్నాయి, తినడానికి అయితే ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. మా చిన్నోడు ఏదో అంటుంటే నవ్వు వస్తుంది నాకు. ఇంకా చక్లీ అయితే కంప్లీట్ చేసి పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసరికి కొద్దిగా స్వీట్ బూందీ, కారా బూందీ చేద్దామని చెప్పేసి అవి కూడా కొన్ని కొన్ని చేశాను అనమాట. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా. సో అది కూడా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఈ రెసిపీస్ అయితే నేను చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వంటలు మీకు ఎలా అనిపించాయో తప్పకుండా కామెంట్ చేసి చెప్పేయండి.